నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
విజయనగరం జిల్లా జామి మండలం జాగారం వాటర్ ఫాల్స్ వద్ద విజయనగరం కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన ముగ్గురు యువకులు గల్లంతు. యువకుల ఆచూకీ లభ్యం కాకపోవడంతో కొనసాగుతున్న గాలింపు చర్యలు. వివరాలు ఇలాగా: మహమ్మద్ సాహిద్ ఖాన్ పదిహేడు సంవత్సరాలు, సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్. మహమ్మద్ అస్రాఫ్ పదహారు సంవత్సరాలు, first year intermediate. Guluparthi Razik fourteen years, ninth class.
పని చేసుకుంటాం. కిందన గాజు బెంకులు గట్రా ఉన్నాయి, అందరు జాగ్రత్త బాబు. సరిగమ్మా.
जाता नहीं, मस्जिद को चाहता हूँ मैं। मेरे बच्चे को तुम लोग को दो, मुझे मालूम है तुम लोग बड़े बड़े नमाज को जाते हैं बच्चे नहीं।
రిజర్వాయర్ వద్దకు ఆరుగురు కుర్రాళ్ళు ఈత కొట్టి సరదా తీర్చుకుందాం అనే దృష్టితో ఇక్కడికి వచ్చారు. ప్రమాదవశాత్తు అందులో ఒక కుర్రోడు మునిగిపోతుండగా ఆ కుర్ర ప్రవాహంలోని మునిగిపోవడం అనేది జరిగింది. అయితే ఇంతవరకు రెండు డెడ్ బాడీలు అనేది ట్రేస్ చేయడం జరిగింది. ఎస్డిఆర్ఎఫ్ ద్వారా మరియు డిజాస్టర్ రెస్పాన్స్ వాళ్ళ ద్వారా కూడాను పూర్తిగా గాలింపు చర్యలు చేపడుతున్నాం. ఉన్న అబ్బాయిని కూడా ట్రేస్ చేస్తాం. ఇది ప్రమాదవశాత్తు జరిగిందని అక్కడ మిగిలిన ముగ్గురు కుర్రవాళ్ళు కూడా తెలియజేస్తున్నారు. దీనిపైన తదుపరి దర్యాప్తు చేసి విచారణ విచారణలో మిగిలిన విషయాలు తెలియజేస్తాం. Thank you.
Sir, గతంలో కూడా ఇక్కడ చాలా జరుగుతున్నాయి సార్.
గతంలో ఇక్కడ హెచ్చరిక బోర్డులు పెట్టడం జరిగిందండి. ఇప్పటికి కూడా హెచ్చరిక బోర్డులు ఇంకా ఉన్నాయి. ఈ ప్రదేశం లోతుగా ఉంటుంది, అదేవిధంగా ఇక్కడ దిగవద్దని కూడా మేము హెచ్చరికలు పెడుతున్నాం. అయినప్పటికీ ఇక్కడ కొంతమంది ఎర్లీ మార్నింగ్ కానీ లేదా లేట్ నైట్ అవర్స్లో కానీ వచ్చి దిగి ఈత సరదాను తీర్చుకోవడం జరుగుతుంది. దీనిపైన మేము తల్లిదండ్రులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నామండి, ఈ ఈతకి వెళ్తున్నటువంటి పిల్లలకి ముఖ్యంగా ఈత రాని వాళ్ళని పంపించొద్దు.
ఇది కింద దించడం మొఖం మీద నువ్వు దించు.
అదేవిధంగా మీ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారో ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి. దీని ద్వారా ఈ ప్రమాదాలు మనం మరింత నివారించవచ్చని మేము కోరుకుంటున్నాం.
సరే
అంటే అన్ని వేళ అది సాధ్యపడదు కదండి. అన్ని వేళ మనం ఒక కానిస్టేబుల్ని, హెడ్ కానిస్టేబుల్ని ఇక్కడ పెట్టలేం కాబట్టి దాని మీద మేము రెగ్యులర్గా బీట్ కూడా పంపిస్తున్నాం. డే బీట్ రూపంలో కూడా ఇక్కడికి వస్తున్నారు. డే టైంలో ఎవరు ఉన్నప్పటికీ మేము ఇక్కడ నుంచి ఖాళీ చేయించి కూడా పంపిస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాకపోతే ఈరోజు కుర్రవాళ్ళు ఉదయం ఆరు గంటలకే ఇక్కడికి రావటం వల్ల అది పూర్తి సమాచారం అనేది దొరకలేదు.
Okay, thank you.
ఈరోజు నేను ఎస్ఐ జామి, విజయనగరం. ఈరోజు ఉదయం సుమారు ఏడున్నర గంటల సమయంలో విజయనగరం నుంచి కంటోన్మెంట్ నుంచి సుమారు ఆరుగురు కుర్రాళ్ళు ఈత ఈత సరదా మీద వచ్చి దిగినట్లు, ఆ వచ్చిన ఆరుగురు కుర్రోళ్ళు ముగ్గురు కుర్రోళ్ళు మునిగిపోయినట్లు మనకు సమాచారం వచ్చింది. ఇందు విషయమై మనం ప్రజెంట్ ఎస్డిఆర్ఎఫ్, నెక్స్ట్ ఫైర్ సిబ్బంది, లోకల్ పోలీస్ అండ్ పబ్లిక్తో గాలించడం జరుగుతుంది. ఇంతవరకు మాకు ఎటువంటి సమాచారం లేదు. ఏదైనా ఉన్నట్లయితే మళ్ళీ మీకు తెలియజేస్తాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.